హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను బ్రేకప్లో ఉన్న మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుందా, వస్తే ఎంత టైంలోకి కమ్యూనికేషన్ వచ్చిద్దో చూద్దామండి. టారో కార్డ్ రీడింగ్ ద్వారా ఎంత టైంలోకి కమ్యూనికేషన్ వచ్చిద్దో చూద్దాం. చూసే వ్యూవర్స్ యొక్క పర్సను వారిని కలుస్తారా? ఇక్కడ నేనైతే త్రీ కార్డ్స్ పెడతానండి, షఫుల్ చేసి వరుసగా పెడతాను. వాటిల్లో మీరు ఏదో ఒకటి పిక్ చేసుకోండి. ఏ టైంలోకి వస్తారనేది నేను చెప్తాను. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సను నుంచి కమ్యూనికేషన్ వాళ్ళకి వస్తుందా, కమ్యూనికేషన్ వస్తుందా? ప్లీజ్ యూనివర్స్ మాకైతే గైడెన్స్ ఇవ్వండి. ఇక్కడైతే నేనైతే పెడతానండి three cards, one two three cards అయితే పెట్టాను ఇక్కడ. చూద్దాము ఫస్ట్ ఏమొచ్చిందో. ఫస్ట్ కార్డు, ఇది ఫస్ట్ అండి, ఇది ఫస్ట్ ఫైల్, ఇది సెకండ్ ఫైల్, ఇది థర్డ్ ఫైల్. ఇక్కడ పెడుతున్నాను, కావాలంటే ఒకసారి చూసుకోండి. First pile, second pile, third pile. ఇది ఫస్ట్ ఫైల్ అండి, ఆరెంజ్ కలర్ ఉన్నది ఫస్ట్ ఫైల్. ఇది సెకండ్ ఫైల్, రెడ్ స్టోన్ ఉన్నది సెకండ్ ఫైల్. ఈ పర్పుల్ స్టోన్ ఉన్నది థర్డ్ ఫైల్. ఈ మూడిట్లో మీకు మీ ఇంట్యూషన్ ప్రకారం మీకు ఏదనిపిస్తే అది అది చూజ్ చేసుకోండి. దాంట్లో రీడింగ్ ఏమొచ్చిందో నేను చూస్తాను. ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి యూనివర్స్ గైడెన్స్, వాళ్ళ పర్సను నుంచి వాళ్ళ కమ్యూనికేషన్ వస్తుందా? ఎస్ అండి, the hanged man ఈ కార్డు డెఫినెట్గా మీకైతే వస్తుంది. అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట, అంటే అంతా నేను ఎఫర్ట్స్ అయితే పెట్టేశాను, ఇంక నా చేతుల్లో ఏం లేదు, ఏదైనా కానీ దేవుడు చూసుకుంటాడు అనే లెక్కలో ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నట్టుంది, థింక్ చేస్తున్నట్లుంది. ఇది పాజిటివ్ కార్డ్ అండి, ఖచ్చితంగా అయితే వస్తారు మీ పర్సను. సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. వాళ్ళ పర్సన్ నుంచి వాళ్ళ కమ్యూనికేషన్ వస్తుందా? ఇది నో కార్డ్ అండి, రాదని చూపిస్తుంది ఇక్కడ. ఇది త్రీ ఆఫ్ సోర్స్, అంటే ప్రజెంట్ రాదని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ అయితే కనిపించట్లేదు, ఏదో హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నారు.
ఇక్కడైతే అదే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే రాదు. ఇది నో కార్డ్ అండి present. Three of swords. Third pile pick చేసుకున్న వారికి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. వాళ్ళ పర్సన్ నుంచి వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుందా? నైట్ ఆఫ్ పెంటికల్ అండి, వస్తుందండి. వీరికి కూడా ఖచ్చితంగా అయితే వీళ్ళకి కూడా వస్తుందండి ఈ పర్సన్కి. ఇది పాజిటివ్ కార్డ్ అండి. నైట్ ఆఫ్ పెంటికల్స్ అనేది పాజిటివ్ కార్డ్, ఖచ్చితంగా అయితే వస్తుంది. ఓ స్టేబుల్ ఆఫర్తోనే వస్తారు. కొంచెం స్లో అయితే మూమెంట్ కనిపిస్తుంది కానీ స్టేబుల్ ఆఫర్తోనే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఓకే, నేను మీ ముందే కార్డు కార్డ్స్ షఫిల్ చేసి పెట్టానండి, మీ ముందే పెట్టాను. ఓకే, దీనికి టైం చూద్దామండి. ఏ టైంలోకి వస్తారనేది చూద్దాము. ఏ టైంలోకి వస్తారనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఫైల్కి పిక్ చేసుకున్న వారికి ఏ టైంలోకి వస్తారు. ఇది ప్రజెంట్ నో అండి. సెకండ్ ఫైల్ అనేది present no, life long no అని కాదు, ప్రజెంట్ నో అంటే లేటుగా అయినా రావచ్చు అంతే. ఇప్పుడు ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి ఎంత టైంలోకి వస్తారు? ప్లీజ్ యూనివర్స్ మాకు ఒక టైం అయితే చూపించండి, ఒక టైము. ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి ఆరెంజ్ కలర్ స్టోన్ ఉన్నది. ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి ఎంత టైంలో వాళ్ళ పర్సన్ వాళ్ళని కలవడానికి వస్తారు? బ్రేకప్లో ఉన్న వాళ్ళ పర్సను ఎంత టైంలో వాళ్ళ దగ్గరికి వస్తారో చూద్దాం. ఓకే అండి, నేను ఇక్కడ ఫస్ట్ ఫైల్కి ఒక కార్డ్ అయితే తీస్తున్నాను. ఇన్ సిక్స్ డేస్ అని వస్తుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి ఇన్ సిక్స్ డేస్ అని వస్తుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. ఇది ఇది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే రెజోనేట్ అవుతుందండి ఇక్కడ, ఎందుకంటే చూసే వాళ్ళ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఇది జనరల్ రీడింగ్ అండి. ఇక్కడ ఎవరి ఎలా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయో వాళ్ళకైతే ఈ రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇది సిక్స్ డేస్ అని చూపిస్తుంది ఫస్ట్ ఫైల్కి. సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి ఎంత టైంలో వాళ్ళ పర్సన్ వస్తారో చూద్దాం. ఎంత టైంలో వాళ్ళ పర్సన్ వస్తారు? ఇన్ నెక్స్ట్ జూన్ అని చూపిస్తుందండి దీనికి. ప్రజెంట్ చెప్పాను కదా, ఇది నెక్స్ట్ జూన్ అని చూపిస్తుంది ఈ కార్డు. థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి ఎంత టైంలో వాళ్ళ పర్సన్ వస్తారు? ప్లీజ్ మాకు ఎంత టైంలో వస్తారో ఆ టైం ఏంటో తెలపండి. విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని చూపిస్తుందండి ఇక్కడ. విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని చూపిస్తుంది. స్లో మూమెంట్ అని చెప్పాను కదా, విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని ఇక్కడ చూపిస్తుంది థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి.
ఓకే అండి, ఇది ఇది అయిపోయింది, ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఒకసారి పెండులంను కూడా అడుగుదాం, పెండులం ఏం గైడెన్స్ ఇస్తుందో అడుగుదాం. పెండులం రీడింగ్ చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, కనిపిస్తుందా ఇది? చూడండి, నేను ఇక్కడ ఇది ఇట్లా పట్టుకొని ఉన్నా, ఊరు కల ఇట్లా పట్టుకొని ఉన్నాను, కదిలించట్లేదు, జస్ట్ ఇట్లా పట్టుకొని ఉన్నాను. ఇక్కడ ఎస్ are no, ఇది ఎస్ అండి. స్ట్రైట్గా వెళ్తే ఎస్, ఇట్లా ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎస్, ఇట్లా వస్తే హారిజంటల్గా వస్తే నో, వర్టికల్గా వస్తే ఇక్కడ ఎస్ అనమాట. ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? వాళ్ళ పర్సన్ వస్తారా? మీ ఎనర్జీ చూపించండి. ఎస్ అండి, ఇక్కడ వస్తారని చూపిస్తుంది, ఎస్ అని వచ్చింది. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే వస్తారు. Second pile, second pile pick చేసుకున్న వారికి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ప్రజెంట్ యూనివర్స్ మాకు చెప్పండి. వాళ్ళ పర్సన్ వస్తారా? నో అంటండి. అంటే చెప్పాను కదా ప్రజెంట్ అయితే రారు, నో అనే ఇక్కడ చూపిస్తుంది. చూడండి, ఇక్కడ హారిజంటల్గా నో అని చూపిస్తుంది. ఇక్కడ నేనేం చేయట్లేదు, జస్ట్ ఇట్లా పట్టుకొనే ఉన్నా. థర్డ్ ఫైల్ ఓకేనండి. సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి అది ప్రజెంట్ అయితే నో అండి. థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి యూనివర్స్ గైడెన్స్, వాళ్ళ పర్సన్ వస్తారా వాళ్ళ దగ్గరికి? ఎస్ అనే చూపిస్తుందండి, దీనికి కూడా ఎస్ అనే వస్తుంది. ఓకేనండి, ఇది కూడా ఎస్ అనే వచ్చింది. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు ఖచ్చితంగా ఇది రెజోనేట్ అవుతుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది పర్సనల్ రీడింగ్ కాదు. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.